నమస్తే మాస్టర్, నమస్కారం మాస్టర్ ఎంఎన్ నమస్కారం మాస్టర్ సి వి వి నమస్కారం మాస్టర్ నమస్కారం. సో ఈరోజు చాలా లేట్ అయింది లైవ్, కొన్ని అనుకోని పనుల వలన. సో ప్రతిరోజు వీడియో చేయాలి అనేది నా సంకల్పం, మాస్టర్ గారి సంకల్పంగా నేను భావిస్తున్నాను. వారి యొక్క ఇన్స్పిరేషన్తోని, గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారి ఇన్స్పిరేషన్తోని మనం ఈ ఛానల్లో ముందుకు వెళ్దాం. అందరం కూడా నేర్చుకుందాం మాస్టర్ యోగా విశేషాలను, విషయాలను, సాధన పద్ధతులను తెలుసుకుందాం. ఈరోజు కూడా మాస్టర్ సివివి గారి అమృతవాక్కు, ఒక అద్భుతమైనటువంటి అమృతవాక్కు పుస్తకం తెరవగానే తెరవగానే నాకు కనిపించింది. సో అదే చేద్దామని నేను అనుకుంటున్నాను, చెప్దామని అనుకుంటున్నాను ఈరోజు. సో నూట నలభై నాలుగవ అమృతవాక్కు ఇది. ఆధ్యాత్మిక ఉన్నతమైన పరిణితి చెందిన దేహములలో కూడా ఎక్కడో లోతట్టున మానసిక దౌర్బల్యములు దాగి ఉంటాయి. వాటిని కూడా మన లైనులోని యోగ క్రియలు వెదకి బయటకు నెట్టబడతాయి. తద్వారా ఆ శరీరములు చక్కదిద్దబడతాయి అని చెప్పారు. అంటే ఆధ్యాత్మికంగా చాలా హై లెవెల్కి వెళ్ళిన వాళ్ళు, ఉన్నతమైనటువంటి పరిణితి చెందిన వాళ్లకు కూడా వారి లోపల లోతట్టులో మానసికమైనటువంటి దౌర్బల్యాలు ఉంటాయంట. ఇది మాస్టర్ సివివి గారు చెప్తున్నటువంటి మాట. అయితే వాటిని కూడా, అంటే అంత అభివృద్ధి చెందిన వ్యక్తుల్లో కూడా ఉండేటువంటి మానసిక దౌర్బల్యాలు ఏవైతే ఉంటాయో ఆ దౌర్బల్యాలన్నింటినీ కూడా మన యోగా లైను జరిగే మన యోగా లైన్లో జరిగేటువంటి క్రియలు వెదకి, అంటే ఆ శరీరం లోతట్టును ఉన్నటువంటి ఆ మానసిక దౌర్బల్యాలను వెదకి వెతికి వెతికి మరీ బయటకు నెట్టబడతాయంట మన యోగా లైన్ ద్వారా. మన యోగ శక్తి అంత గొప్పది. సో తద్వారా ఏం జరుగుతుంది అంటే, తద్వారా ఆ శరీరములు చక్కదిద్దబడతాయి. ఆ శరీరములు అనేటివి చాలా అద్భుతంగా చక్కదిద్దబడతాయి. మనం సాధకులుగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆధ్యాత్మిక సాధనలో మానసికంగా చాలా కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. ఈ యోగా సాధనలో అనేక ఇబ్బందులు మనకు ఎదురవుతుంటాయి. వాటిని తట్టుకునేటువంటి శక్తి మనకు అవసరమవుతుంది. సో అప్పుడు అయ్యో నేను మానసికంగా చాలా బలహీనంగా ఉన్నాను, నాకేంటి దౌర్బల్యములు అని మనము సాధారణంగా నాలాంటి మన అంటే చాలా తక్కువ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు ఆధ్యాత్మికంగా మనము బాధపడాల్సిన అవసరం లేదు. సో గొప్ప గొప్ప స్థాయిలో ఉన్న వాళ్ళకు కూడా అలాంటి సమస్యలు ఉంటాయి అనే ఉద్దేశంతో, అంటే మనకు మానసికమైనటువంటి సమస్యలు ఎదురైనప్పుడు మనం కుంగిపోకుండా, నిరాశ పడకుండా మనం సివివి గారు చెప్పినటువంటి ఈ అమృత వాక్కును గుర్తు చేసుకోవాలి. అలా గుర్తు చేసుకొని మాస్టర్ గారు ఈ విధంగా ఉన్నతమైన పరిస్థితుల్లో కూడా మానసిక దౌర్బల్యాలు ఉంటాయి అని చెప్తున్నారు అనే విషయాన్ని మనం గుర్తు చేసుకొని, గురువుగారు మన యోగం చేస్తున్నాం, మన యోగంలో ఈ మానసిక దౌర్బల్యాలన్నీ తొలగిస్తారని చెప్పారు కాబట్టి మన తప్పకుండా ఆ మానసిక దౌర్బల్యాలన్నీ కూడా తొలగిపోతాయి అనేటువంటి భావనతోని, ఆశావహ దృక్పథంతో మనము ఈ యోగాభ్యాసం చేస్తూ ఉండాలి. మన దైనందిన జీవితాన్ని కూడా గడుపుతూ ఉండాలి. అంతేగాని నిరాశకు, నిస్పృహకు గురైపోయి ఎంత యోగం చేసినా నాకు ప్రయోజనం లేదు అనే బాధకు గురి కాకుండా ఆ పరీక్షలను మనం తట్టుకోవాలి. ఎదురయ్యేటువంటి సమస్యలను, ఇబ్బందులను మనము నిలదొక్కుకోవాలి. అలా మనము ముందుకు వెళ్ళాలి. అంతే తప్ప యోగం చేయడం వల్ల నాకు ఇబ్బందులు వస్తున్నాయేమో అని వెనక్కి వెళ్ళకూడదు. మనం ఈ యోగా ఫోర్సెస్ ద్వారా అభివృద్ధి చెందుతాము అనేటువంటి బలమైనటువంటి, దృఢమైనటువంటి, స్థిరమైనటువంటి చిత్తంతో మనం అందరం కూడా ముందుకు వెళ్దాము. మాస్టర్ సివివి గారి సంకల్పం అందరికీ బ్రహ్మత్వం, అందరికీ అమరత్వం, ఆ సంకల్పాన్ని నెరవేర్చడానికి మనలో ఎదురవుతున్నటువంటి మానసిక దౌర్బల్యాలను, మానసిక బలహీనతలను, మానసికమైనటువంటి బాధలను అన్నింటిని కూడా తట్టుకొని మనము ముందుకు వెళ్ళడానికే ఈరోజు ఈ అమృతవాక్కు నాతో నాకు కనిపించింది అని నేను భావిస్తున్నాను. సో కాబట్టి మానసిక దౌర్బల్యాలకు లొంగిపోయి యోగానికి దూరం అవ్వకుండా వాటినన్నింటినీ తట్టుకునే శక్తిని మనకు ప్రసాదించమని మాస్టర్ యోగాన్ని, మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మనం మాస్టర్ యోగంలో ముందుకు వెళ్ళాలి, మాస్టర్ గారి సంకల్పాన్ని నెరవేర్చాలి. గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారి ఆధ్వర్యంలో, వారి దిశానిర్దేశంలో ఈ ఛానల్ ఈ విధంగా తప్పకుండా ముందుకు వెళ్తుందని, తప్పకుండా ముందుకు వెళ్ళాలని ప్రార్థిస్తూ మాస్టర్ గారిని, సివివి గారిని, గురువుగారు గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారిని, మాస్టర్ ఎంఎన్ గారిని, వాళ్ళందరినీ కూడా కోరుకుంటూ మనం ఇలాగే మాస్టర్ గారి చక్కని వాక్యాలు చెప్పుకునే భాగ్యాన్ని, వినుకునే వినే భాగ్యాన్ని కూడా మనందరికీ ఇవ్వాలని మాస్టర్ సివివి గారిని మనస్మా మనసారా ప్రార్థిస్తూ ఈనాడు తక్కువ టైం, చాలా లేట్ అయిపోయింది, బట్ పదహారు మంది చూస్తున్నారు, చాలా thanks అండి. పదహారు మంది కూడా ఒకసారి లైక్ చేయండి, నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే మనందరం కూడా మాస్టర్ యోగ సేవ చేసుకుంటున్నాం ఈ వీడియోల ద్వారా, చూడడం ద్వారా, చెప్పడం ద్వారా, వినడం ద్వారా అన్నీ కూడా. సో మీరందరూ కూడా నాకు లైక్ చే లైక్ చేయండి. మన ఛానల్ ఇది, మన మాస్టర్ యోగా ఛానల్. అందరు కూడా లైక్ చేయండి, కామెంట్ చేస్తూ ఉండండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి అవకాశం thank you. ఇరవై ఎనిమిది మంది వచ్చారు, చాలా చాలా thanks. ఇది నాకు చాలా సంతోషం ఇస్తుంది. రోజంతా ఎన్నో పనులు చేసుకుని, మన పనులు చేసుకొని సాయంత్రం చక్కగా మాట్లాడుకునే అవకాశం కొంచెం ఎర్లీగా ఇస్తే బాగుండు మాస్టర్ గారు, ఇంకొంచెం మనకు మామూలుగా నైన్ ఓ క్లాక్కి ప్రతిరోజు చేయాలి అని కోరికతో ఉన్నాను. సో తప్పకుండా చేసే ప్రయత్నం మాస్టర్ గారి అనుగ్రహంతోనే ఈ ఛానల్ నడుస్తుంది. నేను అనుకుంటే కాదు, మీరు అనుకుంటే కాదు, ఎవరు అనుకున్నా కాదు. సో కాబట్టి స్నేహాల్ తావేడ్ నమస్కారం, నమస్కారం అండి. సో ఇది మనం మానసికంగా దౌర్బల్యాలకు గురైపోయి నిరాశ నిస్పృహలకు గురవ్వకుండా ఉందాం. మాస్టర్ గారు తప్పకుండా మన యొక్క బలహీనతని తొలగిస్తారని ప్రార్థిద్దాం. ఈనాటికి శు శుభరాత్రి అండి. అందరికీ నమస్కారం. తప్పకుండా ఒకసారి లైక్ చేస్తూ వెళ్ళండి. మాస్టర్ నమస్కారం అంటూ కామెంట్ చేయండి. నమస్తే మాస్టర్, నమస్కారం. మాస్టర్ ఎంఎన్ నమస్కారం. మాస్టర్ సివివి నమస్కారం. రేణుక పోతురాజు నమస్కారం అండి, నమస్కారం. గుడ్ నైట్ అండి అందరికీ. చాలా లేట్ అయిపోయింది. Thank you.